తెలకపల్లి మండలం కార్వంగ గ్రామంలో తెలకపల్లి మండల వ్యవసాయ అధికారిని పి నర్మదా ఆధ్వర్యంలో రైతు నేస్తం కార్యక్రమం రైతు వేదికల నుండి ప్రారంభమైంది. సేంద్రియ వ్యవసాయ ద్వారా సాగు చేస్తున్నటువంటి పత్తి, మిర్చి పంటల గురించి కారణంగా గ్రామానికి చెందిన ఉత్తమ రైతు అవార్డు గ్రహీత శ్రీమతి లావణ్య రమణారెడ్డి సేంద్రియ పంటల గురించి వివరించడం జరిగింది. ఈ సేంద్రియ పంటల పరిశోధన కార్యక్రమంలో పాలెం మరియు హైదరాబాద్ నుంచి వచ్చిన శాస్త్రవేత్తలు హాజరయ్యారు. ఈ సందర్భంగా లావణ్య మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో పంట పండించాలి అంటే రసాయనాలతోనే పండిస్తున్నారు. దీని వలన పండించే ప్రతి పంట కలుషితమవుతుంది. అవి తిన్న ప్రజలు అనారోగ్యాల బారిన పడుతున్నారు. కాబట్టి సాధ్యమైనంత వరకు సేంద్రియ ఎరువుల ద్వారా పండించడం వలన కలుషితం లేని పంటలు పండించవచ్చన్నారు. నేను గత 22 సంవత్సరాలుగా సేంద్రియ పంటలు పండిస్తున్నాము అన్నారు. వ్యవసాయ సాగులో పత్తి మరియు మిర్చి పంటను అధికంగా పండిస్తాము. ఏవో నర్మదా మాట్లాడుతూ ప్రతి మంగళవారం రైతు నేస్తం కార్యక్రమం ఉంటుందన్నారు. ఇప్పటికే 68 ఎపిసోడ్స్ అయిపోయాయన్నారు. లావణ్యారెడ్డి చేస్తున్న సేంద్రియ వ్యవసాయం ద్వారా ఎలాంటి దిగుబడులు వస్తాయి, కాలుష్య నివారణ గురించి, పెట్టుబడులు తగ్గించి దిగుబడులు ఎలా వస్తాయని లావణ్యారెడ్డి వివరించారన్నారు. ఈ కార్యక్రమానికి కార్వంగా గ్రామ ప్రజలు మరియు రైతులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన శాస్త్రవేత్తలు మాట్లాడిన మాటలు, ఏవో నర్మదా మాట్లాడిన మాటలు వాళ్ళ మాటల్లోనే విందాం.
నా పేరు డాక్టర్ పి శ్రీదేవి, కేవీకే ప్రోగ్రామ్ కోఆర్డినేటర్గా పాలెంకి వర్క్ చేస్తున్నాము. ఈరోజు మన శ్రీమతి లావణ్య రమణారెడ్డి గారు గత 22 ఏళ్లగా ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. మా కేవీకే తోటి గత 15 సంవత్సరాలుగా అనుబంధం కలిగి మా శాస్త్రవేత్తల దగ్గర నుంచి సలహాలు, సూచనలు అనుసరిస్తూ ఎంతో అధిక దిగుబడి సాధించారు. అంతేకాకుండా ఈ నాగర్ కర్నూలు జిల్లాకి ఎంతో మందికి కూడా తను ఆదర్శంగా నిలిచారు. ఈరోజు ఆమెను కలుసుకోవడము ఈ ప్రోగ్రాం ద్వారా ఆమె విజయగాథని షేర్ చేయడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
లో ప్రతి పురుగుకి ఒక ఆర్థిక నష్ట పరిమితి స్థాయి అనేది ఉంటుందండి, ఎకనామిక్ థ్రెషోల్డ్ లెవెల్. అదనేది క్రాస్ అయితే అప్పుడు మనం సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. అంతేకాకుండా రసాయనాల పిచికారి ఉధృతి ఎక్కువైనప్పుడు చేపట్టాలి. కాకపోతే ఈ రసాయనాలు కూడా సిఫారసు చేసినటువంటి రసాయనాలు మాత్రమే. ఇంకొకటి ఏంటంటే సిఐబిఆర్సి వాళ్ళు రిజిస్టర్ అయినటువంటి గ్రీన్ పెస్టిసైడ్స్ని మాత్రమే వాడాలని మేము కోరుచున్నాం రైతు సోదరులని. అంతేకాకుండా మనకేంటి అనంటే మోతాదు కూడా మనము మందు కలిపేటప్పుడు మనకెంత సిఫారసు ఉందో అంత మాత్రమే కలపాలి. ఒక్కొక్క పంటకి ఒక్కొక్క పురుగుకి కొన్ని కొన్ని రసాయనాలు ఉన్నాయన్నమాట, స్టాండర్డ్ కెమికల్స్. వాటిని మాత్రమే, రిజిస్టర్డ్ కెమికల్స్ మాత్రమే వాడాలి. అనవసరమైనటువంటి బయోస్టిమ్యులెంట్స్, రిజిస్టర్ లేనటువంటి మందులను రైతు సోదరులు దయచేసి అవాయిడ్ చేయండి. అంతేకాకుండా రైతు సోదరులు పంటలో పిచికారీ చేసేటప్పుడు సేఫ్టీ మెజర్స్, భద్రతా దుస్తులు ధరించడం అలవాటు చేసుకుంటే చాలా మంచిది.
తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం మరియు అలాగే రాష్ట్ర వ్యవసాయ శాఖ వారు సంయుక్తంగా చేపట్టే రైతు నేస్తం కార్యక్రమంలో భాగంగా నేను సుధారాణి, సీనియర్ శాస్త్రవేత్త, ఎలక్ట్రానిక్ వింగ్, హైదరాబాద్ నుంచి నేను నేరుగా మరి ఈ యొక్క లావణ్య రమణారెడ్డి గారు మరి చేపట్టే ప్రకృతి వ్యవసాయాన్ని రాష్ట్ర రైతు సోదరులందరికీ కూడా చూపించడానికి, మరి లైవ్గా దీన్ని స్ట్రీమ్ చేయడానికి, వారి అనుభవాల్ని మేము క్యాప్చర్ చేయడానికి ఇక్కడికి వచ్చాం. మాతో పాటు మరి కేవీకే సైంటిస్టులు, అలాగే ఏవో మేడం, అలాగే మరి అందరం ఆఫీసర్స్ అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి మా అనుభవాలు ఏంటనంటే ఇక్కడ చాలా చక్కగా సేంద్రియ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయంని కెమికల్స్కి దూరంగా ఉండి ఆరోగ్యాన్ని మరి అలాగే ప్రాఫిటబిలిటీని కూడా పెంచే విధానంగా లావణ్య గారు వారి శ్రమని మరి లాభంగా మరి ఒక ఎంటర్ప్రైజ్ కూడా పెట్టడం జరిగింది. వాటన్నిటిని మేము క్యాప్చర్ చేసాము. చాలా సంతోషకరంగా.
నా పేరు నర్మదా, మండల వ్యవసాయ అధికారి, తెలకపల్లి మండలం, నాగర్కర్నూలు జిల్లా. ఈరోజు ప్రతి మంగళవారం చేపడుతున్నటువంటి రైతు నేస్తం కార్యక్రమంలో మన గ్రామం కార్వంగ నుంచి ప్రతి రైతు వేదిక నుంచి మన లావణ్య రమణారెడ్డి గారు చేపడుతున్నటువంటి సేంద్రియ వ్యవసాయ సాగు గురించి వారి స్వయం వాటి గురించి వాళ్ళు వివరించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మనకి హైదరాబాద్ నుంచి మన అగ్రానమిస్ట్ మేడం, ఎలక్ట్రానిక్ వింగ్ నుంచి మనకి ఇక్కడ ప్రసారం చేయడానికి ఇక్కడ మేడం గారు కూడా వచ్చారు. అలాగే కేవీకే నుంచి కూడా శ్రీదేవి మేడం, అలాగే శైలా మేడం, వీళ్ళందరూ కూడా అటెండ్ చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ లావణ్య రమణారెడ్డి గారు చేపడుతున్నటువంటి సేంద్రియ సాగు ద్వారా ఎలాంటి కాలుష్యాన్ని నివారించవచ్చు, అలాగే అధిక దిగుబడులు ఎలా సాధించవచ్చు, అలాగే పెట్టుబడి కూడా ఎలా తగ్గించవచ్చు అనేది చాలా వివరించారు. వారి మాటల్లోనే మీరు తెలుసుకోవచ్చు. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వచ్చేసి లావణ్య రమణారెడ్డి. మేము ప్రకృతి వ్యవసాయం 2002 నుంచి చేస్తున్నాము. ఈ వ్యవసాయం రైతు నేస్తం ద్వారా ప్రతి రైతుకు చేరే విధంగా ఈరోజు ఈ ప్రోగ్రాం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతి రైతు కెమికల్ మీద ఆధారపడుతున్నాడు కాబట్టి కెమికల్ కాకుండా న్యాచురల్ ఫార్మింగ్ చేస్తే బాగుంటుందనే దాని మీద మేము ఇవాళ మా పొలంలో మొలకలను, మా పత్తి, మిర్చి చూయించి వాళ్ళకు మా అనుభవాలను చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క రైతు కూడా ఈ వ్యవసాయం చేస్తే బాగుంటుంది. వ్యవసాయం చేయడానికి మాత్రం ఆవులు ఉండాలి. ఇవాళ ప్రతి ఒక్కరికి ఆవులు లేకుండా ఎద్దులతోని దాంతో వ్యవసాయం చేసి ప్రతి ఒక్కరికి ఎద్దులు ఉన్నాయి, కానీ దాంతోపాటు తోడుగా ఆవులు ఉంటే బాగుంటుంది. కెమికల్స్ తగ్గించి న్యాచురల్ ఫార్మింగ్ చేస్తే బాగుంటుంది. అందరి ఆరోగ్యాలను కాపాడిన వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రతి రైతు కూడా ఉన్న పొలంలో కొద్దో గొప్ప మనం తినే ఆహారంలో నిత్యావసర సరుకులు ఏవైతే తింటున్నామో అవన్నా పండించుకొని మనం ఆరోగ్యంగా ఉండి 10 మందికి ఆరోగ్యంగా ఇచ్చి మంచి ఆహారం ఇస్తే బాగుంటుంది అనేది మా ఒక కోరిక. Thank you.